బ్రతుకుడు క్రీస్తే, సావైతే లాభమని కంకణం కట్టుకొని అహోరాత్రులు ఏసే ఊపిరిగా, యేసు మాట ధ్యేయంగా గలమెత్తి ఉన్నాం. మనము మన ప్రాణము కోసం కాదు, ఈ లోకములో ఏదో ఒక రోజు మన ప్రాణము రాలిపోయిద్ది. రోగం వచ్చినా రోగం రాకపోయినా ఏదో ఒక రీతిగా మనము ఈ లోకము నుండి వెళ్ళేది ఖాయం అనే కదా మనం చెబుతుంది. మారండయ్యా, మారండయ్యా, తెలుసుకోండయ్యా, నరకం ఉందయ్యా, పాపాదస్యం మరణ ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి, మరణముంది, నరకముంది. ఆ నరకాన్ని తప్పించడానికే యేసు ప్రభు వారే వచ్చాడు ఈ లోకానికి అని మనము తెలియజేస్తున్నాం. తన ప్రాణము కాపాడుకోవాలని చూసేవాడు దాన్ని పోగొట్టుకుంటాడు. ఆ ప్రాణము నా నిమిత్తము పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకుంటాడు అని యేసు ప్రభు వారు చెప్పాడు కదా. ఆ మాటలు గుర్తున్నాయా? పైపెచ్చు నీ భర్తే నీకు ఒక ఆదర్శం, నీ భర్తే నీకు ఒక సాక్ష్యం. భర్త అడుగుజాడల్లో నడవాలి. బిడ్డలు ఉన్నారంటే ఆ బిడ్డలు కూడా తండ్రి అడుగుజాడల్లో నడుస్తారని. మరి ఎలాంటి ప్రలోభాలకి నువ్వు లోనుగావని నమ్ముతూ ఏ రోజు చేపట్టబడిన ఆమె నీతిమంతుని తల కోరింది. మరి నీవు నీ భర్త ప్రాణము తీసిన వారిని నువ్వు ఉరికంబం ఎక్కించవా? పోరాడవా? వారు గనక మారు మనసు పొందితే క్షమాభిక్ష పెడతాం తప్పకుండా. వారు ఈ భూమి మీద ఉండగానే మారితే సౌలు పౌలుగా మార్చకపో ముందు సౌలు క్రైస్తవులని ఎంతోమందిని ఊసకోత కోశాడు. అయితే ఆ సౌలుకి క్షమాభిక్ష పెట్టాడు ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు. అలాంటి సౌలు పౌలుగా మార్చబడి యేసు ప్రభు వారికి సజీవ సాక్షిగా శిరస్త్యాగము చేయబడ్డాడు. అలాగనే ఈరోజు ఎంతోమంది సాక్ష్యాలు వింటున్నాం. ఈ లోకము మంది కాదు, ఈ లోకములో మనం ఉండం. రోగం వచ్చినా పోవాలి, రోగం లేకపోయినా పోవాలి. ఏదో ఒక రోజు ఈ యాత్ర ముగించడము ఖాయం. నేను నీకు తెలియజేయాల్సిన మాట ఏంటంటే, నువ్వు క్రైస్తవుల పక్షాన, నీ భర్త పక్షాన, పగడాల ప్రవీణు అన్న పక్షమున ఇంతమందిని మేము గలమెత్తాం. నీవు కూడా గలమెత్తి ఒక హేరోదుని అనే వ్యక్తి, ఒక స్త్రీ నీతిమంతును తలగోరింది. ఎందుకు? ఆమె చేస్తున్న అక్రమము సంబంధాల గురించి యోహాను మాట్లాడాడు. యోహాను నిజమే చెప్పాడు, ఏ రోజుకి నిజమే తెలియజేశాడు. కానీ ఈ హేరోదుని ఏం చేసింది? ఆయన తలగోరింది. ఎందుకు కోరింది? మీరు చేస్తుంది అక్రమము, మీరు చేస్తుంది తప్పు, మీరు నరకములో వేయబడతారు అని యోహాను, బాప్తిసమిచ్చు యోహాను చెప్పిన ఆ కారణాన్ని బట్టి నీతిమంతుణ్ణి తలగొట్టించింది ఏ రోజు ఉంచుకున్న ఆమె. ఆమెకే అంత పగ ఉంటే మరి పగడాల ప్రవీణ్ గారు నీతిమంతుడు, సత్యసంబంధుడు, అనేక మంది ప్రజల కోసము ఆయన కొన్ని ప్రజల జీవితాలు వెలిగించాడు. నీ భర్త నీతిమంతుడు, ఆయన పక్షమున నీవెంత గలమెత్తాలి, అవునా? ఒక్కసారి వాస్తవాలని నీకు తెలియపరిచాను. నీవు కొన్ని కోట్ల మంది దైవజనులు నమ్మకాన్ని ఒమ్ము చేస్తావో, లేక నీతిమంతుని పక్షమున నీ భర్త అయిన పగడాల ప్రవీణ్ పక్షమున గలమెత్తుతావో, ఉన్న వాస్తవాలని నువ్వు యథార్థంగా ఒప్పుకుంటావో చెబుతావో నీకే వదిలిపెడుతున్నాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు బాప్తిసమిచ్చు యోహాను మరణాన్ని ఎందుకు తీసుకొచ్చాను అంటే, ఈరోజు మన తరములో చాలామంది నీతిమంతులు ఉన్నారు, చాలామంది హతసాక్షులుగా మార్చబడుతున్నారు. ఈ నేపథ్యంలోనే మరి బాప్తిసమిచ్చు యోహాను తల హేరోదుని కోరినట్లుగా మనం చూస్తాం. మార్కు సువార్త 6వ అధ్యాయము 29వ వచనములో ఆయన తల కొట్టి తర్వాత ఆయన శిష్యులు వచ్చి ఆయన యొక్క